Hi friends, welcome back to our channel Rajesh Tech Zone. మనం ఈ రోజు ఈ వీడియోలో Redmi Note 14 SE mobile గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ మొబైల్ అనేది మనకి జూలై 28వ తారీఖున అనేది లాంచ్ చేశారు. ఆగస్టు 7 నుంచి ఈ మొబైల్ అనేది సేల్లోకి రాబోతుంది. మనకు ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో ఫ్లిప్కార్ట్ కానీ మనకు ఆఫ్లైన్ ఎక్స్క్లూజివ్ స్టోర్స్ లో ఈ మొబైల్ అనేది అవైలబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో దీని యొక్క main configurations and highlight features, దీని యొక్క ప్రైస్, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ నుంచి ఒక 100 లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం friends. Thank you friends. Display విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ మనకి 6.67 inches screen size తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రెజల్యూషన్ మనకి full HD plus resolution with AMOLED డిస్ప్లేతో వస్తుంది ఫ్రెండ్స్. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి 120 Hz refresh rate తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ అనేది వచ్చి 2100 నిట్స్ తో వస్తుంది. అండ్ ఆల్సో మనకి ఇందులో HD 10+ support కూడా ఉంది. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ వీడియోస్ మీరు HD content లో చూడొచ్చు. అండ్ ఆల్సో మనకి ఈ display TUV low blue light certified కూడా అయింది ఫ్రెండ్స్. మనం నైట్ టైం ఈ మొబైల్ యూస్ చేసేటప్పుడు ఈ మొబైల్ నుంచి వచ్చే బ్లూ రేస్ అనేది మన ఐస్కి ఎఫెక్ట్ అవ్వకుండా సేఫ్ జోన్ లో యూస్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఈ డిస్ప్లే ఫ్రంట్ గ్లాస్ ఏది ఉందో కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 5 ప్రొటెక్షన్ తో వస్తుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఈ మొబైల్ బేస్ వేరియంట్ వచ్చి మనకి 6 GB RAM 128 GB storage తో వస్తుంది. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి LPDDR4X RAM అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి UFS 2.2 storage తో వస్తుంది. ప్రాసెసర్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి MediaTek Dimensity 7025 Ultra processor use చేశారు ఫ్రెండ్స్. ఇది మనకి 6 నానోమీటర్ తో బిల్డ్ అయిన చిప్సెట్ ప్రాసెసర్. దీని యొక్క ప్రైమరీ క్లాక్ స్పీడ్ వచ్చి మనకి 2.5 GHz clock speed తో వస్తుంది. దీని యొక్క సెకండరీ క్లాక్ స్పీడ్ వచ్చి మనకి 2 GHz clock speed తో వస్తుంది. అండ్ ఆల్సో మన ఈ మొబైల్లో మనం గేమ్స్ ప్లే చేసేటప్పుడు ఎటువంటి హీటింగ్ వచ్చినా సరే ఈ మొబైల్లో మనకి 7820 mm square graphite sheet అనేది యూస్ చేశారు ఫ్రెండ్స్. ఇది యూస్ చేయడం వల్ల ఏంటంటే హీటింగ్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటుంది. కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి ట్రిపుల్ కెమెరా సెటప్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి మెయిన్ కెమెరా వచ్చి 50 megapixel with optical image stabilization తో సోనీ లిటియా 600 సెన్సార్ అనేది యూస్ చేశారు. మనకి సెకండరీ కెమెరా వచ్చి 8 మెగా పిక్సెల్ తో వస్తుంది, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా. మనకి థర్డ్ కెమెరా వచ్చి 2 మెగా పిక్సెల్ మ్యాక్రో కెమెరాతో వస్తుంది. మన ఫ్రంట్ సెల్ఫీ కెమెరా విషయానికి వస్తే 20 మెగా పిక్సెల్ తో వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ మొబైల్లో మనం front and back cameras use చేసుకొని 1080p వీడియోని 30 FPS లో కూడా మనం రికార్డ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 5110 mAh battery కెపాసిటీతో వస్తుంది. ఈ మొబైల్ మనకి ఫాస్ట్ ఛార్జింగ్ 45 వాట్స్ వరకు సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి HyperOS and Android version 15 మీద రన్ అవుతుంది.
ఇందులో మనకి 2 years వరకు OS updates, 4 years వరకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. ఈ మొబైల్ యొక్క వెయిట్ వచ్చి మనకి 190 గ్రామ్స్ తో వస్తుంది. ఈ మొబైల్ యొక్క థిక్నెస్ వచ్చి 7.99 mm థిక్నెస్ తో వస్తుంది. ఈ మొబైల్ మనకి IP64 water and dust resistant protection తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ డిస్ప్లే కూడా మనకి వెట్ టెక్నాలజీ అనేది సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. అంటే మనం తడి చేతులతో కూడా ఆపరేట్ చేయొచ్చు. అండ్ ఆల్సో మనకి రెయిన్ డ్రాప్స్ లో కానీ స్వెట్ లో కానీ ఈ మొబైల్ అనేది సర్వే అవ్వగలదు. ఆడియో విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ తో వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మనకి డాల్బీ అట్మాస్ సపోర్ట్ ఉంది. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి 3.5 mm head phone audio jack support తో వస్తుంది. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 5G connectivity mobile friends. And also ఇందులో మనకి బ్లూటూత్ వర్షన్ 5.3 మీద రన్ అవుతుంది. వైఫై 2.4 GHz, 5 GHz అనేది సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆల్సో మనకి OTG availability ఉంటుంది. IR blast లో కూడా అవైలబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనకి 3 కలర్ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది friends. Crimson art, titanium black, mystic white, ఈ 3 కలర్ వేరియంట్స్ లో ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ మనం ప్రైస్ విషయానికి వస్తే 14,999 రూపాయలు ఫ్రెండ్స్. అదే మనం ఆగస్టు 7వ తారీఖున ఫస్ట్ సేల్ లో బ్యాంక్ ఆఫర్ యూస్ చేసుకుని మొబైల్ తీసుకుంటే 13,999 రూపాయలకి ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.